నమస్కారం. ఈరోజు వరంగల్ నగరపాలక సంస్థ సర్వసభ్య సమావేశం మేయర్ గారి అధ్యక్షతన మరి ఎంపీ గారు కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అదేవిధంగా నాయిని రాజేందర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా నాగరాజు గారు, బసవరాజ్ సారయ్య గారు, మరి శ్రీనివాస్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ప్రజాప్రతినిధులుగా వాళ్ళు రావడం జరిగింది. కార్పొరేటర్లు అన్ని పార్టీల వాళ్ళు కూడా పూర్తిగా అటెండ్ అయ్యి మరి మేము ఏదైతే ఎజెండా అంశాన్ని ముందు టేబుల్ మీద పెట్టామో వాళ్ళు ఒక రిప్రజెంటేషన్ తెచ్చినప్పుడు అంతకు ముందే ఆ రిప్రజెంటేషన్ మేము ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. అది ఆల్రెడీ వాళ్ళ నోటీస్లో ఉంది. ఏదైతే విలీన గ్రామాలకు సంబంధించిన గ్రామాల్లో కూలీ పని చేసుకునే వాళ్లకు మరి ఇదొక మనకు ఇదేది ఇందిరమ్మ భరోసా ఇవ్వాలనేది అది మేము ఆల్రెడీ తీర్మానం పెట్టాలనే లక్ష్యంతో మేము ఉన్నప్పుడు వాళ్ళు ఫస్టే పెట్టాలి అనేది మేము పెడతాము. ఈ దీంట్లో మొదలు ఎజెండా ఐటమ్ అయిపోయినాక అంటే కావాలని దాన్ని రాద్ధాంతం చేస్తూ ఎజెండా అంతా కూడా డిస్టర్బ్ చేస్తూనే వాళ్ళు నినాదాలు చేశారు. అయినా కూడా మేము ఓపికతో మరి ఎజెండా అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాక ఎక్కడైతే విలీన గ్రామాలలో రైతు కూలీలు ఉన్నారో వాళ్ళకి ఏదో ఒక పద్ధతిలో మరి ఇందిరమ్మ భరోసా ఇవ్వాలనేటువంటి ఒక తీర్మానాన్ని చేసి మరి ఈరోజు ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు వరంగల్కు వరాల జల్లు కురిపించారు. వరాల జల్లు కురిపిస్తూ రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు కూడా మరి పెండింగ్ నిధుల ఏదైతే కాంట్రాక్టర్లకు ఇచ్చే పెండింగ్ బిల్స్ కోసం కూడా వారు నిధులు కేటాయించారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ తీర్మానం ప్రవేశపెడుతూ మరి పంపించడం జరిగింది. కాబట్టి గత కార్పొరేషన్ మీటింగ్లో చాలా వరకు ఎవరు కూడా మాట్లాడే అవకాశం రాకుండా గందరగోళంగా కార్యక్రమాలు ఉండేటివి. కానీ మేము వచ్చిన తర్వాత ఒక పద్ధతి ప్రకారంగా ముందు ఎజెండా కంప్లీట్ చేసుకున్నాక ఒక్కొక్క కార్పొరేటర్ని కూడా నిలబెట్టి వాళ్ళ వాళ్ళ వాడకు సంబంధించిన సమస్యల మీద మేము వాళ్ళని మాట్లాడమండము, అధికారులు నోట్ చేయించుకొని మీరు ఫీల్డ్ మీదకి వెళ్ళాల్సిందైతే ఫీల్డ్ మీదకి వెళ్ళండి, మీ దగ్గర ఉన్న సమస్య అయితే మీ దగ్గర పరిష్కరించండి అని చెప్పి వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఫండ్ విషయానికి వచ్చినప్పుడు కార్పొరేటర్లకు అందరికీ కూడా సమానంగా చూడండి, మన పార్టీ వేరే పార్టీ అనేది పెట్టుకోదు. ఎందుకంటే ఈరోజు మేము ప్రజా సంక్షేమ కార్యక్రమాలు నాలుగు ఏవైతే తీసుకున్నామో అవన్నీ కూడా అదే పద్ధతిలో చేస్తూ ఉన్నాం, పార్టీలకు అతీతంగా నిరుపేదలకు చేస్తూ ఉన్నాం. అదే క్రమంలో మేము కూడా ఈ కార్పొరేటర్లు కూడా ఫండ్ అందరికీ కూడా సమానంగా ఇవ్వాలి అనేటువంటిది కూడా మేయర్ గారు నోటీస్కి తీసుకుపోయాము. వారు ఫండ్స్ అవైలబిలిటీని బట్టి ఎంత అయితే ఇస్తారో అంత అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా వాళ్ళు లోకల్గా కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పారు. ఇంత లోపల కోడ్ రావడం వల్ల కొంతమంది మాట్లాడలేకపోయారు. వాళ్ళు ఏమైనా ఉంటే పర్సనల్గా వచ్చి కలిసి వాళ్ళ యొక్క విన్నపాలను మేయర్కు కానీ కమిషనర్కు కానీ ఎమ్మెల్యేలకు కానీ మాకు కానీ ఇవ్వచ్చు. వాటిని మేము పరిష్కరించే దిశగా ముందుకు పోతాం. ఎందుకంటే మాకు ఈ వాడకు పని చేయొద్దు అనేది మాకు లేదు. ఎక్కడైతే మాకు ప్రతిపక్ష కార్పొరేటర్లు ఉన్నారో అక్కడే మేము ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రేపు మేము వెళ్ళినప్పుడు ఈ పని మేము చేశాము అని చెప్పి మళ్ళీ మేము కార్పొరేషన్ ఎన్నికల్లో మళ్ళీ మా సీటు గెలుచుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఆ పద్ధతిలోనే మేము ముందుకెళ్తున్నాం. కాబట్టి సమాన న్యాయంతో మేము వెళ్తున్నాం, సమాన డెవలప్మెంట్ చేస్తున్నాం. అందుకని ప్రజలు కూడా హర్షిస్తూ ఉన్నారు. గతంలో పడని రోడ్లన్నీ కూడా ఇప్పుడు మేము వచ్చిన తర్వాత మళ్ళీ నేను వేసిపోయిన రోడ్ల మీదే ఇప్పుడు నేను మళ్ళీ కొబ్బరికాయ కొడతాను ఇప్పుడు రోడ్డు వేయడానికి, అటువంటి పరిస్థితి ఉంది. మరి ఈరోజు వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు మొత్తం వాళ్ళు ఏదో చేసిపోయినట్టు మనం ఏదో చెడగొడుతున్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ నాయకులు ఈ లక్షణాలు వీళ్ళలో అబ్బడంలో తప్పేం లేదు. ఎందుకంటే వాళ్ళకు అబద్ధాలు ఆడడం అనేది వాళ్ళకు ఒక జన్మ హక్కుగా భావించి అదే పనిగా అబద్ధాలు ఆడుతూ అది నిజమని ప్రజలు నమ్మే విధంగా నమ్మించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ప్రజలకు నిజానిజాలు తెలుసు కాబట్టి ఈరోజు టీఆర్ఎస్ను గద్దె దింపారు, కాంగ్రెస్ను మరి గద్దె మీద ఎక్కించారు. రేవంత్ రెడ్డి గారు పూర్తి డెడికేషన్ తోటి మరి నిరుపేదల జీవితాలు బాగుపడాలని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుపోతా ఉన్నారు. అవన్నీ కూడా ప్రజల్లోకి మేము ప్రజాప్రతినిధులుగా మేము మా కార్పొరేటర్లు మా నాయకులు కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి తప్పకుండా మరి రాబోయే రోజుల్లో ఇంకా వరంగల్ నగరాన్ని అభివృద్ధి దిశలో నడిపిస్తామని తెలియజేసుకుంటూ మరి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మేడం, గత.